హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ యూట్యూబ్ ఛానల్ ఇండియన్ రియల్ ప్రాపర్టీ ఇఫ్ వాచింగ్ ఫస్ట్ ప్లీజ్ ఆన్షియా హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ నాకు చాలా మంది లో బడ్జెట్లో ఇండివిజువల్ ఆఫీసులుంటే పెట్టమని చెప్పి ఆడడం జరిగిందండి ఈ ప్రాపర్టీ వచ్చేసి జస్ట్ మనకి ముప్పై ఆరు లక్షలకే వస్తుందండి ఇంటి ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్డు వస్తుందండి మంచి ఏరియా అండి ఇలా మధ్యలో వస్తుంది కంప్లీట్గా రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది పడమర ఫేస్ వస్తుంది నలభై ఐదు గజాలు కట్టిన హౌస్ అండి ఇది జీ ప్లస్ వన్ ప్లాన్ అప్రూవల్ ఉందండి లోన్ కూడా వస్తుంది ప్రాపర్టీకి రెడీ టు మూవ్ హౌస్ అండి చాలా క్వాలిటీ కట్టారు అండి కన్స్ట్రక్షన్ అనేది నలభై ఐదు అయినా సరే చాలా స్పేసియస్గా చాలా బాగుంది హౌస్ అనేది ఇది మెట్ల కింద అండి మెట్ల కింద స్పేస్ వదిలిపెట్టండి అక్కడ ఈ టేక్ కూడా కంప్లీట్గా టీక్ డోర్ అండి చాలా క్వాలిటీగా ఉంది డోర్ కూడా చాలా హెవీ డోర్ ఉంది అది కూడా ఇది హాల్ వస్తుందండి హాల్లో ఫ్లోరింగ్ చూసుకోవచ్చు మనకి మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి అండ్ ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇవ్వడం జరిగింది వుడ్ డిజైన్తో అండ్ ఇక్కడ హాల్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి ఒక సైడ్ కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది కింద హాలు ఇలాగా మనకి ఇక్కడ కిచెన్ ఇవ్వడం జరిగిందండి కిచెన్లో కంప్లీట్గా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది ఉన్న ప్లేస్లో బాగా కట్టారండి చాలా స్పేసియస్గా ఉంది పైన కూడా కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది మీకు ఇక్కడ కంప్లీట్ ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వాడడం జరిగింది ఇక్కడ గ్రానైట్ ఫ్లాట్ ఫారం సింక్ ఇవ్వడం జరిగింది విత్ సీలింగ్ కూడా వస్తుంది కిచెన్లో క్రెడిట్ టు మూ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలకే వస్తుందండి ప్రాపర్టీ అనేది ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకొండ దగ్గర వస్తుంది ఇక్కడ వెనకాల వాషిరియా అండి ఏరియాలో ఇక్కడ బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది మీకు కామన్ బాత్రూమ్ వస్తుంది ఇక్కడ అండ్ ఇటు సందు కూడా ఇచ్చారండి కంప్లీట్గా వాస్తు ప్రకారం కట్టారండి హౌస్ అనేది ఇలా కింద మనకి హాలు కిచెన్ వెనకాల వాష్ ఏరియా వస్తుందండి అండ్ ఇక్కడ మెట్ల కింద మనకి మోటార్ పాయింట్ వస్తుంది ఇది ఇక్కడ మెట్ల కింద కూడా మీరు ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు అండ్ ఇక్కడ పైన అనేది మనకి కంప్లీట్ చేసుకోవచ్చు స్టెప్స్ విత్ స్టైల్ గ్రీ స్టీలింగ్ స్టైల్ గ్రీల్స్ ఇచ్చారు అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ అనేది ఇక్కడ బయట వైపు మనకి టైల్స్ ఇవ్వడం జరిగింది సందు కూడా వస్తుందండి పైన చాలా బాగుంది వెంటిలేషన్ కూడా చాలా బాగుంది కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది హౌస్ అనేది ఇది బెడ్రూమ్ అండి పైన వచ్చారు మనకి బెడ్రూమ్ అనేది ఈ బెడ్రూమ్ లో చూసుకోవచ్చు విత్ సీలింగ్ విత్ లైటింగ్ తో వస్తుంది కంప్లీట్ గా ఒక సైడ్ కంప్లీట్ గా మీకు కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది చూసుకోవచ్చు బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి చాలా స్పేసియస్ యూజ్ ఉంది అండ్ చాలా వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి బెడ్రూమ్ అనేది సైడ్ కంప్లీట్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఇక్కడ మనకి వాష్ ఏరియా వస్తుంది వెనకాల ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు ప్లస్ వన్ ప్లాన్ అప్రూవల్ ఉందండి హౌస్కి ముప్పై ఆరు లక్షల కేవలం ఏ రేసి చుట్టుకొండ దగ్గర వస్తుందండి గుంటూరు పూర్తి వివరాలకు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు ఇవే కాకుండా మా దగ్గర అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉన్నాయండి ఇండివిజువల్ హౌస్ ఉన్నాయి రెడీ టు హౌస్ హౌసెస్ ఉన్నాయి అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మా దగ్గర ఫ్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి అండ్ మనకి ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా ఓపెన్ ప్లాట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి కేవలం గజం ఐదు వేలు నుంచి గజం ముప్పై ఐదు వేలు దాకా ఉన్నాయండి ఇటు మనకి గుంటూరు విజయవాడ అమరావతి దగ్గరలో ఉన్నాయండి ఇన్వెస్ట్మెంట్ బేస్కి హై రిటర్న్స్ వచ్చే ఏరియాలో మనకి ఫ్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి అండ్ క్యాపిటల్లో కూడా ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి మా దగ్గర అండ్ అది కాకుండా మేము మీ స్థలం ఉంటే మీ స్థలంలో మీ చెప్పిన విధంగా మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి హై క్వాలిటీ మెటీరియల్ చేసి కన్స్ట్రక్షన్ కూడా చేసి ఇస్తాం గుంటూరులో చాలా హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ చేసాము మీరు కనుక మీ ప్రాపర్టీస్ ఏమైనా అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ డేర్ ప్రాపర్టీస్ని సంవత్సండి అండ్ మీరు ఏమైనా ప్రాపర్టీస్ సేల్ చేయాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్లో ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ కనబడే నెంబర్ కాంటాక్ట్ చేయండి ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు